నీలమేఘశ్యామ నా హృదయ విహార.
రాధా మనోహర ప్రేమ సుధాధార. राधा कृष्णा गोपियान संग वृंदावन में रास रचाए। मोर मुकुट पीतंबर सोहे।
రాధ కథ కేవలం ఒక ప్రేమ కథ కాదు. అది భక్తి, త్యాగం, విరహం మరియు దైవిక ఐక్యతకు సంబంధించిన ఒక మహోన్నత గాథ. రాధ పేరు ప్రధానంగా బ్రహ్మవైవర్త పురాణం, పద్మపురాణం మరియు గర్గసంహిత వంటి పురాణాలలో ప్రముఖంగా కనిపిస్తుంది. భాగవత పురాణంలో రాధ పేరు నేరుగా ప్రస్తావించబడనప్పటికీ, కృష్ణునికి అత్యంత ప్రియమైన ఒక గోపిక గురించి వర్ణన ఉంది. ఆ గోపిక రాధే అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. రాధ కథను కొన్ని ముఖ్యమైన ఘట్టాలుగా విభజించవచ్చు. జన్మం మరియు బాల్యం. జన్మస్థలం: రాధ బృందావనానికి సమీపంలో ఉన్న బర్సానా, కొన్ని కథల ప్రకారం రావల్ అనే గ్రామంలో వృషభానుడు మరియు కీర్తిదా దంపతులకు జన్మించింది. ఆమె భాద్రపద మాసంలోని శుక్లపక్ష అష్టమినాడు జన్మించింది. ఈ రోజును రాధాష్టమిగా ఘనంగా జరుపుకుంటారు. అద్భుత జననం: ఒక ప్రసిద్ధ కథనం ప్రకారం రాధ జన్మించిన తర్వాత కళ్ళు తెరవలేదు. ఆమె తల్లిదండ్రులు ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. నందుని భార్య యశోద తన కుమారుడైన బాలకృష్ణుణ్ణి తీసుకుని రాధను చూడడానికి వచ్చినప్పుడు కృష్ణుణ్ణి చూసిన వెంటనే రాధ మొదటిసారిగా తన కళ్ళు తెరిచింది. ఆమె తన మొదటి చూపును ప్రియమైన కృష్ణుడికే అంకితం చేసిందని భక్తులు నమ్ముతారు. ఇది వారి మధ్య ఉన్న అలౌకిక సంబంధానికి ప్రతీక. వయసులో పెద్దది. రాధ వయసులో శ్రీకృష్ణుని కంటే నాలుగు సంవత్సరాలు పెద్దది. వారి ప్రేమ కేవలం శారీరక ఆకర్షణ కాదని, అది ఆత్మల కలయిక అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. రాధాకృష్ణుల దివ్యప్రేమ అంటే రాసలీల, బృందావనలీలలు. కృష్ణుడు గోకులంలో పెరుగుతున్నప్పుడు వారిద్దరి మధ్య ప్రేమ చిగురించింది. బృందావన వీధుల్లో యమునానది తీరాన కదంబ వృక్షాల నీడలో వారి ప్రేమ వికసించింది. కృష్ణుని మురళీగానానికి రాధ పరవశించిపోయేది. రాసలీల వారి ప్రేమ యొక్క అత్యున్నత రూపం రాసలీల. శరత్కాల పౌర్ణమి రాత్రుల్లో కృష్ణుడు తన వేణుగానంతో గోపికలందర్నీ పిలిచేవాడు. వారందరితో కలిసి నాట్యం చేసేవాడు. ఆ రాసలీలల్లో కృష్ణుడు తన్ను తాను అనేక రూపాలుగా విస్తరింపచేసి ప్రతి గోపికతో నృత్యం చేసినా అతని ఆత్మ మరియు హృదయం ఎల్లప్పుడూ రాధతోనే ఉండేది. రాధ ఆ రాసలీలలకు కేంద్రబిందువు. అందుకే ఆమెను రాసేశ్వరి అని కూడా పిలుస్తారు. అష్టసఖులు. రాధకు లలితా, విశాఖ వంటి ఎనిమిది మంది ప్రాణస్నేహితులు ఉండేవారు. వారు రాధాకృష్ణుల ప్రేమకు సహాయకులుగా, సాక్షులుగా నిలిచారు. విరహం మరియు ఎడబాటు.
కృష్ణుని మధురా ప్రయాణం. రాధాకృష్ణుల ప్రేమ కథలో అత్యంత బాధాకరమైన ఘట్టం వారి ఎడబాటు. లోకకళ్యాణం కోసం దుష్టకంసుని సంహరించడానికి కృష్ణుడు బృందావనాన్ని విడిచి మధురకు వెళ్లవలసి వచ్చింది. వెళ్లేటప్పుడు తిరిగి వస్తానని రాధకు మాట ఇచ్చాడు. కాని ఆ మాట నిలబెట్టుకోలేకపోయాడు. విరహవేదన. కృష్ణుడు వెళ్ళిపోయిన తర్వాత రాధ జీవితం శూన్యమయ్యింది. ఆమె ప్రతిక్షణం కృష్ణుణ్ణి తలుచుకుంటూ విరహవేదనతో గడిపింది. ఈ విరహభక్తిని ప్రేమలోని అత్యున్నత స్థాయిగా వైష్ణవ సాంప్రదాయంలో భావిస్తారు. కలయిక కన్నా ఎడబాటులో ఉన్న ప్రేమే గొప్పదని, అది భక్తిని మరింత తీవ్రతరం చేస్తుందని నమ్ముతారు. రాధ వివాహం. కొన్ని పురాణ కథల ప్రకారం రాధకు అయాన్ లేదా అభిమన్యుడు అనే యాదవునితో వివాహం జరిగింది. అయితే ఇది కేవలం లౌకిక బంధం మాత్రమే అని, ఆమె మనస్సు, ఆత్మ మరియు శరీరం ఎల్లప్పుడూ కృష్ణుడికే అంకితమని భక్తుల నమ్మకం. చివరి రోజులు మరియు కృష్ణునిలో ఐక్యం. తన జీవితాంచరమాంకంలో రాధ కృష్ణుణ్ణి చూడాలనే తీవ్రమైన కోరికతో బృందావనాన్ని విడిచి ద్వారకకు నడిచి వెళ్ళింది. అక్కడ కృష్ణుని రాజవైభవాన్ని చూసి ఆయనను కలుసుకుంది. కృష్ణుని కోరిక మేరకు ఆమె రాజభవనంలో ఒక పరిచారికగా ఉండిపోయింది. చివరి కోరిక. కాలక్రమేణా రాధ వృద్ధరాలై బలహీనపడింది. ఆమె తన చివరి రోజుల్లో రాజభవనాన్ని విడిచి అడవిలోకి వెళ్ళిపోయింది. శ్రీకృష్ణుడు ఆమెను వెతుక్కుంటూ వచ్చి ఆమె స్థితిని చూసి చాలా బాధపడ్డాడు. ఆమె చివరి కోరిక ఏమిటని అడగగా, నీ మురళీగానాన్ని చివరిసారిగా వినాలని ఉందన్నాది రాధ. దివ్యమైన ముగింపు. శ్రీకృష్ణుడు కేవలం ఆమె కోసం తన వేణువును తీసుకొని అత్యంత మధురంగా వాయించడం ప్రారంభించాడు. ఆ దివ్యమైన గానం వింటూ రాధ తన దేహాన్ని శాంతిపూర్వకంగా త్యజించి తన ప్రియమైన కృష్ణునిలోనే శాశ్వతంగా ఐక్యమయ్యింది. రాధ తనలో లీనమైన తరువాత కృష్ణుడు ఆ మురళీని విరిచి దూరంగా పడేశాడని, తర్వాత తన జీవితంలో మరెప్పుడూ మురళీని వాయించలేదని పురాణాలు చెబుతున్నాయి. ఆ వేణువు కేవలం రాధ కోసమే ఉద్భవించింది కాబట్టి ఆమె లేని లోకంలో తానికి పనిలేదని కృష్ణుడు భావించాడు. మరేశ్వరి యొక్క ప్రాముఖ్యత. రాధ కేవలం కృష్ణుని ప్రేముగురాలు కాదు. ఆమె శ్రీకృష్ణుని హల్లాదినీ శక్తి, అంటే ఆనందాన్నిచ్చే శక్తి యొక్క స్వరూపం. కృష్ణుడు పరిపూర్ణుడైతే రాధ ఆ పరిపూర్ణతకు కారణమైన శక్తి. వారిద్దరూ వేరుకారు, ఒకే ఆత్మ రెండు శరీరాలలో వ్యక్తమయ్యింది. అందుకే భక్తులు రాధే కృష్ణ అని జపిస్తారు. రాధలు ప్రసన్నం చేసుకుంటే కృష్ణుని అనుగ్రహం సులభంగా లభిస్తుందని వారి నమ్మకం. ఆమె భక్తికి, నిస్వార్థ ప్రేమకు మరియు సంపూర్ణ సమర్పణకు ప్రతీక.